అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇది సాటర్డే మార్నింగ్ అన్నమాట. ఈరోజు చాలా వర్క్ పెట్టుకున్నానండి. ఇప్పుడు టైం అయితే 7:15 ఎంత అవుతున్నది ఉదయం. సో ముందుగా వేడి నీళ్ళు పెట్టేసాను మా బాబు కోసం. నా స్నానము పూజ అంతా అయిపోయిందండి. వాడికి వేడి నీళ్ళు పెట్టాను, ఎందుకంటే మేమిద్దరం కూడా ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళాలి 10:30 కల్లా. సో టిఫిన్ సెక్షన్తోనే మధ్యాహ్నం లంచ్ ప్రిపరేషన్ కూడా మొత్తం చేసేసుకొని ఆ తర్వాత ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళి అటు నుండి వచ్చాక ఇంకా ఏవో ఉతకాల్సినవి ఉంటే అవన్నీ కూడా ప్రోగ్రామ్ చేసుకొని ఇంకా కొద్దిగా అపోలోకి వెళ్ళి కావాల్సిన ఫస్ట్ ఎయిడ్ కిట్ ఉంటుంది కదండి, కొద్దిగా ట్యాబ్లెట్స్ కానీ ఎసెన్షియల్వి అవన్నీ కూడా తీసుకొని రావటము. ఆ తర్వాత చాలా వర్క్ అయితే అయిందండి. సో ముందు రోజు నైటే నేను అన్నీ అనుకున్నాను అనమాట ఏమేం చేయాలన్నది. అలానే కొద్దిగా బట్టలు ఇస్త్రీ చేయాల్సినవి కూడా ఉన్నాయి. ఈ తుఫాను వల్ల బట్టలు ఏవి ఆరలేదండి. కాకపోతే ఫ్యాన్ల కింద వేసుకోవడము, ఏమాత్రం ఎండ వచ్చినా బయట వేసుకోవటము, అట్లనే ఐరన్ బాక్స్ కాస్త వేడిగా చేసి ఐరన్ చేయడము, నాఫ్తలిన్ బాల్స్ అవి కూడా తీసుకోవాలండి ఇంకాను. అలానే వెళ్తారు కాబట్టి కొంచెం బ్యాగ్ అది సర్దాల్సింది ఉంది. చాలా వర్క్ ఉన్నదండి. టైం అయితే చాలా తక్కువ ఉంది, చాలా వర్క్ ఉన్నది. ముందైతే అఫీషియల్గా చేయాల్సిన వర్క్లు ఆర్టీఓ ఆఫీస్వి, సచివాలయం పనులు ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. అందుకనేసి మొత్తం వంట సెక్షన్ అంతా వెనకాల వాళ్ళు ఏం చేసుకుంటారు అనవసరం, ఇక్కడైతే నా వంట సెక్షన్ అంతా కూడా మీకు చూపిస్తున్నాను. యాక్చువల్గా ఈరోజు వీడియో అప్లోడ్ చేస్తాను అనుకోలేదండి, ఎందుకంటే వాయిస్ ఓవర్ ఇవ్వడానికి టైం అస్సలు చాలలేదు. నిన్నంతా కూడా వర్క్ అయిపోయింది, ఏమాత్రం కుదరలేదు. పిల్లలిద్దరూ కూడా వర్క్ చేసుకుంటున్నారు. అండ్ నైట్ అయితే 1:30 1 అలా అయిపోతుంది. అస్సలు నిద్ర పట్టడం లేదు. బెంగ వచ్చేస్తుందండి పిల్లలు బయటికి వెళ్తారంటే. అలానే ఎగ్జామ్స్ కూడా దగ్గరకు వస్తున్నాయి, అందుకని కొంచెం కొంచెం టెన్షన్గా అనిపిస్తుంది. ఎంత వద్దు అనుకున్న కెరియర్ టైంలో ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు అయ్యిందండి, కెరియర్ దగ్గరికి వచ్చేసరికి కొంచెం పెద్ద ఎడ్యుకేషన్ అయ్యేసరికి వాళ్ళకి ఎంత టెన్షన్ ఉంటుందో పేరెంట్గా మనకు కూడా అంతే టెన్షన్ ఉంటుంది. మా పిల్లలిద్దరూ కూడా బాగానే చదువుతున్నారు. ఇక్కడ నేనైతే ఏం చేస్తున్నాను అక్కడ చట్నీ నేను ఒక్కరోజు ముందుది కూడా నాకు గుర్తుండదండి, అందుకని ఎప్పటికప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చేసి మీకు ఇమీడియట్గా అప్లోడ్ చేసేస్తూ ఉంటాను. కాకపోతే నాకు వీలు కుదరలేదనమాట. ఇక్కడ వాడు బకెట్ తెచ్చుకున్నాడు, ఆ పక్కన నిలబడ్డాడు, ముందు వచ్చాడు కానీ నేనే కట్ చేయలేదు. అంటే వాళ్ళకి వీడియోలోకి రావడానికి కొంచెం సిగ్గుగా అనిపిస్తుందండి. అదేమైనా పెద్ద సమస్య ఏమి కాదు, వాళ్ళే వస్తారు. కాకపోతే ప్రజెంట్ ఇక్కడైతే రమ్మంటే రానని వస్తున్నాడు.
బొంబాయి చట్నీ చేసి పక్కన ఇడ్లీ పెట్టానండి. ఆ తర్వాత బెండకాయ పులుసు చేశాను, కాలీఫ్లవరు పొటాటో కర్రీ చేశాను. ముందుగానే ఇంట్లో పనంతా కూడా అయిపోయిందండి. క్లీనింగ్ సెక్షను, కొంచెం బట్టలు నావేవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఉతికేసి సందులో పెట్టేసుకున్నాను. నేను తెల్లవారి తొందరగానే లేచానండి. 5:30, 5:15కు లేచాను. లేవగానే స్నానం చేసేసి దీపం పెట్టేశాను. కాకపోతే అక్కడ మీకు వీడియో షూట్ చేయలేదు, ఎందుకంటే ఇంకా రిమైనింగ్ వర్క్ చాలా ఉంది. పూజ దగ్గర కొంచెం ప్రశాంతంగా అవ్వాలి అంటే వీడియో లేకపోతేనే నాకు ఈజీగా అవుతుందండి. అందుకని ఆ క్లిప్పింగ్ కూడా మీకు యాడ్ చేయలేదు. రాబోయేది మార్గశిర మాసం కదండి, అందుకని శంకుచక్ర నామాల దీపం ఒకటి పెద్ద సైజుది ఆర్డర్ పెట్టానన్నమాట. అట్లనే అభిషేకం స్టాండ్ మీకు చూపించాను కదండి, అది కూడా చాలా బాగుంది. అందులో మనం చిన్న విగ్రహాలకు అభిషేకం చేసుకుంటే ఆ వాటర్ అంతా కూడా చక్కగా స్లోప్ వైపు వచ్చేలాగా బాగున్నదండి. స్టాండ్ అయితే మీకు చూపించాను ఇంతకుముందు. అండ్ మొక్కలకి నీళ్లు పోసే ఇదైతే లేదు, మొక్కలన్నీ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మనకి ఆకాకరకాయ స్టార్ట్ అయిందండి. మా ఫ్రెండ్ ఏం చెప్పిందంటే విత్తనాలు వేసిన 3 ఏళ్ళు 4 ఏళ్ళ వరకు రాదేమో అనేసి అన్నది. కానీ మనము మొన్న సీజన్లోనే, ఈ సీజన్లోనే ఆ విత్తనాలు తీసుకుని వచ్చి అక్కడక్కడ పడేసానమాట. అది కూడా ఒక పెద్ద స్టోరీలండి. మా వారు ఏకంగా 400కో ఎంతకో వాడు వెళ్ళిపోయే ముందు పండినవి అవి ఇవి ఆ విత్తనాలు నాకు బయట దొరకలేదండి, ఆన్లైన్లో దొరకలేదు, అగ్రికల్చరల్ షాప్లో దొరకలేదు. సో మేము తినటానికి తీసుకురండి అంటే ఆయన తినటానికి కొంటూ వాడు షాప్ ఎత్తేసే ముందు పండిపోయినవి అవి ఇవి అన్నీ ఉంటాయి కదండి, మొత్తం వంతుగా 400కి ఇచ్చేస్తానన్నారు. అవి యాక్చువల్గా కాస్ట్ ఎక్కువ, ఒక 5 కేజీలు 6 కేజీలు కాయలు ఇచ్చేసారు. కానీ ఎక్కువ పండిపోయి వాటిని నేను ఎక్కడ పడితే అక్కడ చల్లేసాను. చల్లితే అందులో ఒకటి కొంచెం పెద్దదయ్యి మొక్క ఒక్క కాయ వచ్చింది. రేపు చూపిస్తానండి, ఎందుకంటే పైకి వెళ్ళటానికి మేడంతా కూడా చిత్తడి చిత్తడిగా ఉంది. మాకు ముందే పాత బిల్డింగు, స్లాబ్ ఏమంటారు ఫ్లోరింగ్ ఓడ్చలేదు, కొంత నాచు, మనం మొక్కలు పెట్టడం వల్ల కొంత బురద, అండ్ రెగ్యులర్గా కంటిన్యూస్గా ఈ చినుకులు, పెద్ద వర్షం అయితే ఓకే కానీ అలాగ పడుతూ ఉండటం వల్ల మేడంతా కూడా చిరాగ్గా అనిపిస్తుంది. అసలు వెళ్ళబుద్ధే కాలేదు. కాకపోతే కొంచెం ఆరినప్పుడు తుడవటానికని వెళ్ళి చూశానన్నమాట. అలానే సంక్రాంతి చిక్కుడు ఒకటి మొదలయ్యిందండి. పింక్ కలర్ పువ్వు వస్తుంది అనుకుంటాను, మాకు ఇంతవరకు రాలేదు. వైట్ చిక్కుడైతే పూత వచ్చింది, కానీ సంక్రాంతి చిక్కుడు స్టార్ట్ అయింది. ఇక్కడైతే కాలీఫ్లవర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి శుభ్రంగా చూసేసి పసుపు ఉప్పు వేసి నీళ్ళలో కొద్దిగా ఉడకబెడతానండి. దాన్ని వార్చేసిన తర్వాత అప్పుడు నార్మల్గానే ఫ్రై చేస్తాను. అటువైపు బెండకాయ పులుసు కోసం పోపు పెట్టాను. నేను ఏదైనా సరే 4 in 1 బాక్సుల్లో ఆవాలు, జీలకర్ర, మెంతులు, శనగపప్పు, మినప్పప్పు, ఇంగువ ఇలాంటివి ఉంచుకుంటానండి. అంటే చారు కోసం ఒక 4 in 1 box, అట్లనే పోపు కోసం ఒక 4 in 1 box, ఉప్పు కారం మసాలా కోసం ఒక 4 in 1 box ఇట్లా పెట్టుకున్నాను. బెండకాయ పులుసు చేసే ముందు బెండకాయ ముక్కల్ని మనం అంగుళం ఉంటుంది కదండి, ఫింగర్ మీద ఒక గీత, అంతవరకే కట్ చేస్తాను, పెద్ద ముక్కలు కాకుండా. చేసిన తర్వాత చక్కగా ఫ్రై చేసి తీసేస్తాను. యాక్చువల్గా ఇక్కడ కటింగ్ నేను చేయలేదండి, మా హెల్పర్తో చేయించాను. ఎందుకంటే నాకు చాలా వర్క్ ఉంది, ఆ టైంలో నేను ఇంకో పని చేయొచ్చు. నేను ఏం చేశానంటే తను ఇవన్నీ కట్ చేస్తున్నప్పుడు, ఇప్పుడు టైము 7:15 అండి, 7:30. సో ఈ టైంలో తను కట్ చేస్తుంది ఈరోజు, నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అట్లా టైం యూస్ చేసుకున్నాను. నార్మల్గా అయితే నేనే కట్ చేసుకొని చేసేస్తానండి, ఎక్కువ ఎక్కువ ఉన్నాయి కాబట్టి రిమైనింగ్ వర్క్ గిన్నెలు తోమేది అది నేను చేసేసుకుంటాను. వంట చేస్తున్నప్పుడు నువ్వు కట్ చేసేయమంటే కట్ చేస్తుంది అనమాట. ఇంతకీ బెండకాయ పులుసు నా స్టైల్లో ఎలా చేస్తానంటే, బెండకాయ ముక్కల్ని ముందుగా వేయించి తీసేసి, ఆ తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ ఇవన్నీ వేసి వేపి, ఆ తర్వాత ముందుగానే చింతపండు నానబెట్టుకుంటాం కదండి, టమాటో ముక్కలు కూడా వేపేసి ఇవన్నీ బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం కొంచెం, ఆ తర్వాత ఉప్పు, కారం, కొద్దిగా మసాలా పౌడర్ వేసేసి కొద్దిగా వేగనిచ్చి అప్పుడు పులుపు వేసేస్తానండి. చక్కగా ఉడికిపోతుంది. ఇక్కడ చూసారా, ఇంకా అక్కడ టమాటాలు వేసి మగ్గబెడుతున్నాను. ఇక్కడ కూడా సేమ్ అండి, మనకు కావలసిన పోపులన్నీ వేస్తాను. ఇంగువ అయితే కంపల్సరీ వేస్తానండి. అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ <laughs> మన ఆడవాళ్ళకు ఉండే సహజ గుణం అండి. అట్లా ప్రతీది ఏదైనా ఉంటే చేత్తో లాస్ట్లోనే ఊడ్చేసి ఊడ్చేసి నేను వేస్తాను. అంటే దానికి మనము ఫ్రెష్గా తయారు చేసుకుంటాం కదండి. అల్లంని నీటిలో చాలాసేపు నానబెట్టి ఆ తర్వాత శుభ్రంగా పీల్ ఆఫ్ చేసి వెల్లుల్లిపాయ తొక్కలన్నీ కూడా తీసుకొని ఆ తర్వాత అందులో ఆయిల్, సాల్ట్ మాత్రమే వేసి, వాటర్ వేయనండి, ఆయిల్ సాల్ట్ వేసి మిక్సీ చేస్తాను. ఈ మధ్యన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చాలా వరస్ట్గా తయారు చేస్తున్నారంటండి. మనం ప్రాసెస్డ్ ఏది కూడా తినకూడదు, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మీకు ఎప్పటి నుంచో చెప్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు 5 రూపీస్ ప్యాక్స్, 10 రూపీస్ ప్యాక్స్, లేకపోతే ఏ ప్యాక్ అవనివ్వండి, అల్లం వెల్లుల్లి వాడేవాళ్ళు చీప్ అంటే బ్యాడ్ స్మెల్ వస్తుంది చూడండి, అల్లం ఏమాత్రం కుళ్ళిపోయినా అలాంటి అల్లము, నాసి రకం వెల్లుల్లిపాయలు ఇలాంటివన్నీ కూడా వాడేసి పేస్టులు తయారు చేసేస్తున్నారు. వాటికి ఏవో నిలవ ఉండటం కోసం ఏమంటారు అవి కలిపేస్తున్నారంటండి. సో ఏదైనా సరే మన చేత్తో చేసుకోవాల్సింది అంటే ఖచ్చితంగా బద్దకించకుండా కొంచెం టైం పెట్టుకొని అది చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, నష్టం లేదు. కానీ బయట మాత్రం అస్సలు ప్రిఫర్ చేయొద్దండి. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా పౌడరు, కారము, పసుపు ఇవన్నీ కూడా ఇంట్లోనే మ్యాక్సిమం తయారు చేస్తానండి. లేదా మా అత్తయ్య పంపిస్తారు, లేదా మా ఫ్రెండ్ ఆడించి పంపిస్తుంది, లేదంటే మార్కెట్లో దొరికే ఇంగ్రీడియంట్స్ని ఇంటికి తీసుకుని వచ్చి జస్ట్ వేయించేసి మళ్ళీ కారంకి పంపిస్తాను. మా వారైనా మిల్లు దగ్గర చేయిస్తారు. ఏంటి ఒక కేజీ కారం అయితే మనకి 2 నెలలు అలా వచ్చేస్తుంది. ఎందుకంటే కారాలు ఏం తిని పడిపోం, పచ్చిమిర్చి వాడతాం, ఎండుమిర్చి వాడతాం, దాంతోపాటు కారపొడి కాబట్టి. అండ్ మసాలా పౌడర్ అంటారే మిక్సీలో వేసుకోవచ్చు, అల్లం వెల్లుల్లి మిక్సీలో వేసుకోవచ్చు, ఇంకా పసుపు కూడా వేసుకోవచ్చండి. కాకపోతే పసుపు మిల్లు దగ్గర కూడా మంచిదే దొరుకుద్ది కాబట్టి ఏది కూడా మీరు ప్రాసెస్డ్ అంటే ప్యాకేజీల్లో వచ్చేదైతే తీసుకోవద్దు. మిల్లుల దగ్గర వాటి దగ్గర అంటారా కొంతలో కొంత పర్వాలేదండి. మొన్న వేసుకున్న డ్రెస్ కానీ ఈ మధ్యన వేసుకుంటున్న ప్రతి డ్రెస్ కూడా మా లోకల్ షాపుల్లో తీసుకున్నవేనండి. నా డ్రెస్సులు బాగున్నాయి అన్నారు కదా, అందుకనే చెప్తున్నాను. కాకపోతే నేను XXLకి బదులు XXXL, 4XL తీసుకున్నాను. అంటే నాకు ఊపిరి ఆడినట్లు ఉండదండి. టైట్గా బట్టలు వేసుకుంటే ఊపిరి ఆడినట్లు అనిపించదు. పైగా ఇవి వేసుకొని మనం వర్క్ చేయాలి. బయటికి వెళ్ళేది అనుకోండి మనకి XXL సరిపోతుంది కాబట్టి చక్కగా ఏంటంటారు వెళ్తాము, కూర్చుంటాము, ఏదో షాపింగ్ అది ఓకే. కానీ ఇంటి దగ్గర వర్క్ చేసేటప్పుడు కొంచెం ఫ్రీగా ఉండాలి కాబట్టి శారీలో ఒక్కోసారి చేయలేమనిపిస్తుంది. పైగా ఇలా చినుకులు పడుతూ ఉంటే ఎంత చిరాగ్గా ఉందోనండి. నైటీలో అయితే మరీ పేషెంట్లాగా అనిపిస్తుంది. అందుకని డ్రెస్సులు వేసుకుంటున్నాను అనమాట. నేను పంజాబీ డ్రెస్సులు, పటియాలా, చుడీస్ ఇవన్నీ కూడా కుట్టుకోగలనండి. అట్లనే బ్లౌజులు కూడా కుట్టుకోగలను. కాకపోతే నాకు ఈ మధ్యన అవ్వలేదు. ఈ క్లాత్ అయితే అస్సలు ఇంత చలిలో కూడా ఉక్కబెట్టేస్తుంది. పైగా ఒకలాగా చిన్నది గుచ్చుకున్నట్లు అనిపిస్తుంది, మరి ఏంటో తెలియదు, లైనింగ్ క్లాత్ వల్ల అనుకుంటాను. ఏదైనా సరే ఇక్కడ పిల్లలకి టిఫిన్ వడ్డించానండి. వేడి వేడి బొంబాయి చట్నీ, వేడి వేడి ఇడ్లీతో లైట్గా కారపొడి వేసుకుని తింటే ఉన్నది ఎంత బాగున్నదో. అక్కడ నేనే వెళ్ళి తిన్నాను. కూరలుగా సిమ్లో పెట్టానని వాళ్ళిద్దరికీ పెట్టేసిన తర్వాత నేను కూడా తిన్నానండి వెళ్ళి. బొంబాయి చట్నీకి లైట్గా కొత్తిమీర, చిన్న మసాలా పౌడరు అండ్ కారపొడి, ఇడ్లీ కారం ఉంటుంది కదండి, అది యాడ్ చేస్తే గొప్ప టేస్ట్ ఉంటుందండి. మా ఇంటి దగ్గర ఒక ఆయన ఉండేవారు, నారాయణ అని, ఆయన చనిపోయారులేండి. ఆయన చేసినట్లు బొంబాయి చట్నీ అసలు ఎక్కడా తినలేదండి, అంత టేస్టీగా ఉంటుంది. అతనైతే పండుమిర్చి అవి రుబ్బుతారు అనుకుంటాను, మరి ఏం చేశారు, ఇన్ని సంవత్సరాలు అయింది కానీ ఆయన దగ్గర నేర్చుకోలేకపోయాము. పాపం ఆయన మిస్సెస్ కూడా రీసెంట్గానే చనిపోయారు. ఆవిడకి కూడా అంత పర్ఫెక్ట్గా రాదేమో, ఇంకెక్కడా అలాంటి టేస్ట్తో తినలేదు.
ఇక్కడైతే టిఫిన్ చేసేసి వంట చేసేసి ఆర్టీఓ ఆఫీస్కి సచివాలయంకి వెళ్ళొచ్చామండి. కాకపోతే సచివాలయం దగ్గర పని అవ్వలేదు, ఎందుకంటే ఫస్ట్ ఇవ్వాల్సిన పెన్షన్ని వాళ్ళు సాటర్డే ఫస్ట్ ఆదివారం పడడం వల్ల ముందు రోజే శనివారమే వాళ్ళు పెన్షన్స్ ఇవ్వడానికి వెళ్ళిపోయారు. సో అక్కడ వర్క్ ఆగిపోయింది. తర్వాత ఆర్టీఓ ఆఫీస్లో అయితే లైసెన్స్ వర్క్ అయిపోయిందండి, డ్రైవింగ్ లైసెన్స్ పని అక్కడికి అది కంప్లీట్ అయింది. ఇంకా అమ్మయ్య అనుకుని ఊపిరి పీల్చుకొని వచ్చి శుభ్రంగా తడిచిపోయామండి. ఇక్కడైతే మీకు రాగానే ఏం చేశానంటే ఇంకా బట్టలు అవి ఉతకాల్సిన ఉన్నాయి కదా, ఎలాగా తడిచిపోయానని చెప్పేసి కొద్దిగా తలది తుడిచేసుకొని అట్లనే ఈ బట్టలు అవి కూడా నానబెట్టేసి ఉతికేసి ఎండబెట్టేసి ఇంకా నైటీ వేసేసుకున్నాను. ఇప్పుడైతే టైము 12:30 ఎంత అవుతున్నదండి. మనకేమీ వంట సెక్షన్కి మరి ఇబ్బంది లేదు కదా, అందుకనేసి ఇంకా బట్టలు ఉతకడము ఇది అనుకోని ప్రోగ్రామ్ అండి. వర్షం తగ్గేలా లేదు, ఇంకో రోజు ఆగామనుకోండి ఆ బట్టల బర్డెన్ మన మీద ఉంటుంది. దానికంటే ఉతికేసుకున్నాం అనుకో పని అయిపోతుంది. ఉతికేసి సందులోనూ వెనక వైపు ప్లేస్ ఉంది కాబట్టి, పైన మేడ మీద రూమ్లో కూడా ప్లేస్ ఉంది కాబట్టి ఎక్కడో దగ్గర పెట్టేద్దామని డిసైడ్ అయ్యి ఇంకన్నీ కూడా నానబెట్టేసానండి. ఆ తర్వాత ఇంకా డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాను. మా బాబు బట్టలు ఎంత జాగ్రత్తగా ఉతికినా ఎక్కడో దగ్గర ఏదో ఒక మరక ఉంటుంది. అప్పుడు మాత్రం వాడు కోపపడతాడు. అది ఎలా అంటుకుంటుందో నాకే తెలియదండి. మా హెల్పర్ ఎండబెట్టినప్పుడే అంటుకుంటుందో లేకపోతే ఏమవుద్దో తెలియదు. ఈసారి మాత్రం ఇది నేనే తీసుకున్నాను, ఎందుకంటే అన్నీ కూడా కొత్త షర్ట్లేనండి ఈ మధ్యన బర్త్డేకి, ఇంకా దేనికో దేనికో తీసుకున్నవి. నెక్స్ట్ ఇప్పుడు క్యాంప్ కూడా కొంచెం బట్టలు తీసుకోవాల్సింది ఉందండి, ఎందుకంటే చలికాలం కదా, మనకే టెంపరేచర్ ఎంత దారుణంగా ఉంది, ఇంకా ఢిల్లీలో అయితే అసలు చెప్పాల్సిన పనే లేదు. అందుకనేసి కొంచెం స్వెటరు, మాస్కులు, నెక్స్ట్ సాక్స్లు, అట్లనే కర్చీఫ్స్ ఇవన్నీ కూడా కొనాల్సింది ఉన్నది. మెడిసిన్ కూడా నార్మల్ పారాసెటమాల్ వామిటింగ్స్కి, మోషన్స్కి, లేకపోతే గ్యాస్ట్రిక్కి, లేకపోతే ఇంకా ఏంటంటే వ్యాజ్లైన్, గ్లిజరిన్ ఇలాంటివి కూడా కొనాల్సింది ఉన్నది. అలానే నాఫ్తలిన్ బాల్స్, ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత డెటాలు వాడికి కావాల్సినవి అవి తీసుకుంటాడండి. మినిమం మెడికల్ కిట్ మనం ఎసెన్షియల్గా ఏదైతే ఉండాలో, అంటే నార్మల్గా మన ఇంట్లో ఉండేవి అవన్నీ కూడా పంపిస్తున్నాను. అట్లనే ఇప్పుడైతే ఏంటది టెంపరేచర్ దారుణం అండి. సో ఢిల్లీలో ఎలాగుంటాడు ఏంటో కొంచెం అది ఆ బెంగ అయితే ఉన్నది. వేరే వేరే ఆప్షన్స్ ఉన్నా కూడా వీళ్ళు ఫ్రెండ్స్ అందరూ కూడా అనుకుని కొంతమంది కొన్ని గ్రూప్స్గా డివైడ్ అయ్యి అది డిసైడ్ అయ్యారంట. సో అందులో మనం అనుకున్నది ఏమీ ఉండదండి. కొంచెం చదువుల తర్వాత మనం కొద్దిగా వాళ్ళని వదలాల్సింది ఉంటుంది. అప్పుడే వాళ్ళు. అండ్ ఇంకోటి తెలుసా, మొన్న వీళ్ళు అరకు వెళ్ళారు. అరకులో ఎంత ఒక 11 మందో 12 మందో వెళ్ళారండి టూర్కి.
నేనైతే ఇప్పటి వరకు వెళ్ళలేదండి. నిజంగా చెప్తున్నాను, నేను ఎక్కడికి వెళ్ళలేదండి. ఏంటో మరి నాకు తెలియదు. సంవత్సరాలు దొర్లిపోతున్నాయి కానీ బయటికి వెళ్ళిన అదృష్టం భగవంతుడు ఇవ్వలేదు. వెళ్తానండి. కొంచెం నాకు కొద్దిగా భయాలు అవి చాలా ఎక్కువ అండి. యాక్చువల్గా యూట్యూబ్ స్టార్ట్ చేసింది కూడా నేను అలానే స్టార్ట్ చేశాను. అసలు బయటికి వెళ్ళలేను, ఇంట్లో ఉండలేను, నాకు అసలు టైం అయ్యేది కాదు. ఇవన్నీ కూడా ఓవర్కమ్ అవ్వాలి అంటే కాకపోతే నాకు మంచి అలవాట్లు ఉన్నాయండి. ఇంట్లో ఉన్నానే కానీ దేవుడి స్తోత్రాలు కానీ, మిషన్ కుట్టడం కానీ, మొక్కలు గార్డెన్ గురించి కానీ, వంటలు కానీ, వంటలు కూడా చాలా హెల్దీ వేలో చేస్తానండి. ఊరకనే ఉప్పు కారం మసాలా పడేసి ఏదో ఒకటి వేయించాను, చాలా జాగ్రత్తగా వండుతాను. అలానే పచ్చివాటికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను. ఏదైనా సరే నేర్చుకోవడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాను. నాకు హిందీ, ఇంగ్లీష్, తెలుగు, సాంస్క్రిట్ చదవడం వచ్చండి. రిమైనింగ్ భాషలు తమిళం నేర్చుకుందాం అనుకున్నాను కానీ అవ్వలేదు. మా పాప వచ్చేసింది అనమాట. పాప చెన్నైలో ఉండేటప్పుడు తమిళం నేర్చుకోవాలని ట్రై చేశాను, బట్ అవ్వలేదు. ఇక్కడైతే ఈ బ్లౌజ్ కట్ చేసి 3 రోజులు అవుతున్నది. ఇంకెందుకు, ఎలానో పని ఏమీ లేదు. నైట్కి కూడా ఏ దోశలు ఏవో వేయమన్నారు వీరు టమాటీ చట్నీతోటి. మా బాబు ఉన్నాడు అనుకోండి, 3 పూటలు దోశలు పెట్టినా తింటాడు. పైగా ఢిల్లీలో దోశలు ఉండవు, ఒకవేళ ఉన్నా చాలా కాస్ట్ అండి. కొబ్బరి బొండం అనగా, దోశలు అనగా, మన ఇడ్లీ అనగా ఎంత కాస్ట్. వాడికి దోశలు అంటే చాలా ఇష్టం. అందుకనే ఇంకా ఒక పూట ఇడ్లీ అయితే ఇంకొక పూట దోశ. ఎక్కువేం తినరండి, 2-3 తింటారు పిల్లలు. ఒక 4-5 తిన్నా కూడా మన ఇంట్లోనే అరిగిపోతాయి. పైగా మన దోశల్లో సగ్గుబియ్యము, అటుకులు ఎక్కువ వేస్తాము, బియ్యం తక్కువ వేస్తాము, మెంతులు, శనగపప్పు ఇవి వేస్తాం కదండి. సో ఈజీగా డైజెస్ట్ అయిపోతాయి. ఇక్కడైతే మార్నింగ్ చేసిన చట్నీ ఏమీ లేదండి. ఇంకా పలుకుల చట్నీ ఏం తింటాం మధ్యాహ్నం ఇవన్నీ తిన్నాం అనేసి టొమాటోస్ చట్నీ చేశానన్నమాట. చాలా టేస్టీగా వచ్చిందండి. వెల్లుల్లి, జీలకర్ర, అల్లము, టొమాటోస్, పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా యాడ్ చేశాను. కొద్దిగా చింతపండు అనమాట. చాలా చాలా టేస్టీగా వచ్చింది. ఇక్కడ దోశల కంటే కూడా మన ఇడ్లీ రుబ్బు ఉంది కదా, అంటే అదొక్కటే ఫెర్మెంట్ అయ్యి ఉందండి. దోశల రుబ్బు ఫ్రీజర్లో పెట్టేశాను సండే మార్నింగ్ వేద్దామని. సో అందుకని ఏంటంటే ఆ రుబ్బు తాలూకా బాగా ఫెర్మెంట్ అయింది కాబట్టి దానికి కొద్దిగా జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసి అట్లా పల్చగా అట్లా చేసేసాను. చాలా టేస్టీగా వచ్చిందండి. మా బాబుకైతే బాగా నచ్చింది. మా పాప అయితే ఇడ్లీ ఇష్టంగా తింటుందండి, కానీ ఇలా చేయడం ఇద్దరికీ కూడా నచ్చింది. ఇదిగోండి, ఇవి తీసేసిన తర్వాత ఈ కళాయిలోనే పోపు పెట్టేశాను అనమాట. ఇవాళకైతే అవతల బ్లౌజ్ కుట్టడమైంది, ఆర్టీఓ ఆఫీస్ పని అయ్యింది, నెక్స్ట్ బట్టల వర్క్ అయ్యింది, ఇంకా వంట సెక్షన్ అయిపోయింది, ఇంట్లో వర్క్ అయ్యింది. సో కంప్లీట్గా ఇవాళకి మొత్తం పని అంతా కూడా అయిందండి. ఇది అయిన తర్వాత ఇంకా గిన్నెలు తోమేది, కొంచెం సర్దాల్సింది, పెరుగు తోడు పెట్టాల్సింది, ఈ పనులన్నీ కూడా ఉంటాయండి. అవేమి పెద్ద కదా, ఆడుతూ పాడుతూ చేస్తాం. ఆ తర్వాత కాసేపు టీవీ చూస్తాం, మంచిగా మాట్లాడుకుంటాం.
అప్పుడు ఏ 12కో 11:30కో 12:30కు మా ఇష్టమేనండి, ఇట్లా బొబ్బుంటాము. ఇవాళకైతే ఇదే వీడియో. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇవాళ సాంగ్ పాడేది లేదండి, ఎందుకంటే టైం అయిపోతుంది. ఒకవైపు చాలా వర్క్ ఉన్నది. Have a good day, bye. Video నచ్చితే తప్పకుండా.